అందరికీ నమస్కారం. మరి రాబోయే కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, మరి కూడితే ఐదు రెండు ఏడు తొమ్మిది, తొమ్మిది సంఖ్యలతో మన అందరికీ ఎవరైనా ఈ నెంబర్ అడిగితే తొమ్మిది అనే విజయ సంకేతం. మరి ఇది ఈ సంవత్సరం మనకు అద్భుతంగా జరగబోతా ఉంది. ప్రజలందరూ కూడా ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉండి మనం ప్రపంచ పటంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మరి భారతదేశంలో మరి సెక్యులరిజం అనే పదాన్ని మనం అందరం కూడా కలిసిమెలిసి ఈ సంవత్సరం మనం ఇంకా ముందుకు ఏ సంవత్సరం అయితే జరుపుకుంటా ఉన్నామో అలాగే ఈ సంవత్సరం కూడా జరుపుకోవాలని చెప్పి మరి ముస్లిమ్స్ కానివ్వండి, మరి క్రైస్తవులు కానివ్వండి, హిందువులు కానివ్వండి, అన్నదమ్ముల వాళ్ళే ఈ సంవత్సరాన్ని నూతన సంవత్సరంగా అందరూ అభివర్ణిస్తున్నారు. కాబట్టి నేను మాత్రం ఉగాదినే కొత్త సంవత్సరంగా నేను నేను అనుకుంటా. మరి ఉగాది నుంచే కొత్త సంవత్సరంగా నేను ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నంగా నేను ఎన్నోసార్లు చెప్పా. కాబట్టి ఈ నూతన సంవత్సరం క్యాలెండర్ ప్రకారం, బ్రిటిష్గా బ్రిటిష్ వారి క్యాలెండర్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు రేపు మొదలు కాబోతుంది. కాబట్టి ఈరోజు ముప్పై ఒకటి నాడు చాలామంది కొత్త సంవత్సరం వస్తుందని మరి చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని కొంతమంది గోడ బిల్డింగ్ల పైన ఎక్కి, మరి కొంతమంది రేకుల షెడ్ల పైన ఎక్కి మరి మద్యం సేవించు, డ్రగ్స్ సేవించు, గంజాయి సేవించు, మరి నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేయడానికి కొత్త కొత్త రకాలైనటువంటి మరి స్టంట్స్ చేస్తూ ఉంటారు, కేకులు కట్ చేస్తూ ఉంటారు. మరి వాటినన్నింటినీ దూరం పెట్టి ఈ సంవత్సరం నేను చెప్పిన నా సోదరులు కానివ్వండి, నన్ను అభిమానించే వ్యక్తులు కానివ్వండి, మీరందరూ ఈ సంవత్సరంను భగవంతుని ఆధీనంలో జరుపుకొని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు తీసుకొని, ముఖ్యంగా మొట్టమొదటి నాయ వినాయకుడు మన విజ్ఞానకు అధిపతి గణేషుని మీరు రేపు దర్శనం చేసుకోండి. మరి మరి ఆయన తండ్రి గారు అయినటువంటి పరమేశ్వరుని దర్శనం చేసుకోండి, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోండి, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. మరి మైనార్టీ సోదరులు మరి మసీదులకు వెళ్ళి అల్లాను ప్రార్థించండి. మరి క్రైస్తవులు మరి ఆ జీసస్ను ప్రార్థించండి చర్చికి వెళ్ళి. మీరందరూ కూడా కొత్త శకానికి నాంది పలుకుతూ ఈ మద్యాన్ని దూరం చేసి మరి గంజాయిని, డ్రగ్స్ను ప్రేరేపించకుండా మరి ప్రజలందరూ యువకులైతే ఈ కార్యక్రమాల్లో మొగ్గు చూపిస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరంతో మార్చుకొని తల్లిదండ్రులకు మంచి సందేశాన్ని ఇస్తూ చదువులపై దృష్టి పెడుతూ తల్లిదండ్రులను ప్రేమించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, పాత సంవత్సరం పోయింది, కొత్త సంవత్సరం వస్తుంది. పాత సంవత్సరం మంచి చేసింది, కొత్త సంవత్సరం మంచి చేయబోతుంది అనే విధంగానే మనం వెళ్ళాలి తప్ప మరి పాత సంవత్సరం అలా ఉంది, కొత్త సంవత్సరం ఇలా ఉంది అని కాదు. పాత సంవత్సరం పాత సంవత్సరంలాగానే ఉంటుంది, కొత్త సంవత్సరం కొత్త సంవత్సరంలాగా ఉంటుంది. ఇంతకుముందు ఏ సంవత్సరం ఏం తిన్నామో వచ్చే సంవత్సరం కూడా అదే తింటాం. కాబట్టి ప్రజలలో మార్పు రావాలి, ప్రజలలో చైతన్యం రావాలి. మనము స్నేహ స్నేహాన్ని మరి అభిమానాన్ని ప్రతి ఒక్కరితో పంచుకొని మరి నిజాయితీ నిబద్ధతతో కూడినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే విధంగా మరి ఉన్న వాళ్ళు మరి లేని వాళ్లకు సాయం చేసే విధంగా అందరం కూడా కలిసికట్టుగా పోరాడాలి. మరి కొన్ని క్యాన్సర్ కానివ్వండి, కొన్ని ఎయిడ్స్ కొన్ని కానివ్వండి, ఎన్నో మరి రోగాలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా వాటిపైన పోరాడడానికి మనం అందరం కూడా సంసిద్ధత కావాలి. ప్రజలందరికీ కూడా నేను కూడా తెలియజేస్తా ఉన్నా, ఈ పాత సంవత్సరం పోతుందని మనము తాగి తందనాలాడి కొత్త సంవత్సరాల్లో లేనిపోని చేసుకోవద్దు. మరి డబ్బులు లేని వారు వారి అప్పు తీసుకొచ్చి దావతులు చేసి అప్పుల పాలు కావద్దు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నేను అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మళ్ళీ ఉగాది రోజు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా. కానీ ప్రతి ఒక్కరికి బిజినెస్ విషయంలో కూడా చాలామంది కూడా ఈ సంవత్సరంలో చాలామంది సక్సెస్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా కొత్త నిర్ణయాలకు నాంది పలకండి అని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు ఉండాలి. ఆ భగవంతుడు విఘ్న వినాయకుడు మరియు లంబోదరుడు మరి ఆ సిద్ధి వినాయకుడి ఆశీస్సులతో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో మీరు మీ కుటుంబం కూడా చల్లగా ఉండాలి ఆ భగవంతుని ఆశీస్సులని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు అందరూ కూడా అన్ని రకాలుగా రైతులకు కానివ్వండి, మరి వృద్ధాప్య పింఛన్లు కానివ్వండి, యోగులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, ఈ ప్రభుత్వం ఎన్నో అద్భుతమైనటువంటి పథకాలను చేస్తూ ఉన్నది. మునుముందు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి మరి ఈ సంవత్సరం కూడా అద్భుతమైనటువంటి పథకాలు తీసుకొచ్చి ప్రజలందరూ కూడా చేరవేస్తుంది. అలాగే మా గౌరవనీయులు మా గురువు గారు మరి తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మా ఆందోళన నియోజకవర్గాన్ని మరి తెలంగాణ రాష్ట్రంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతా ఉన్నారు. ముఖ్యంగా నేనున్నటువంటి స్వస్థలం ఆందోళన జోగిపేట మున్సిపల్, మా మున్సిపల్ను మంచి సిద్దిపేట తలదన్నేనా, శ్రీశిల్లాను దానికన్నా ముందు ఉండేలా మరి అలాగే గజ్వేల్ను మరి వెనుక వేసే విధంగా ఆందోళన నియోజకవర్గాన్ని బొమ్మరిల్లుగా తయారు చేసే విధంగా మా దామోదర నరసింహ గారు మరి ముందుకు పోతా ఉన్నారు, ముందడుగు వేశారు. ఈ మున్సిపల్ భవనాన్ని ఈ సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో మేము ప్రారంభించబోతా ఉన్నాం. కాబట్టి ఇంకా అద్భుతమైనటువంటి పథకాలు చేసి మా దామోదర నరసింహ గారి కుటుంబానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా పద్మిని మేడం గారికి అలాగే మా ఆడపడుచు త్రిషమ్మ గారికి కూడా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అందరికీ మంచి కావాలి, అందులో మనం ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.